ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల మూడవ నామం మహాశనః. అశనం అంటే ఆహారం. విశేషమైనటువంటి ఆహారం కలిగిన స్వామి గనక ఆయన్ని మహాశనః అనే నామం వచ్చింది, పిలుస్తున్నారు అని చెప్పారు. మహాశనః అంటే విశేషమైన ఆహారం ఏమిటి ఆయనకి అంటే, ఈ జగత్తంతా ఆయనలో ఇముడ్చుకోగలడు. కల్పాంతంలో మహాప్రళయం సంభవించినప్పుడు ఈ సృష్టి సమస్తాన్ని కూడా ఆయనే ఆహారంగా స్వీకరించి ఆయనలో లయం చేసుకునేటువంటి భగవంతుడు గనక ఆయన్ని మహాశనుడు అన్నారని శంకరులు భావించారు. మరి ఆయనలో నుండే బయటకు వచ్చింది సృష్టి. ఆయనే స్థితికారకుడు, సృష్టించిన దాన్ని పోషించాడు. ఇప్పుడు ఆహారంగా తను లోపలికి తీసుకుని లయం చేసేటువంటి వాడు కూడా స్వామి. పరాశర భట్టరు ఈ అర్థాన్ని తెలియజేశారు. సత్యసంధుల వారు గొప్ప భోజనం కలవాడు అంటే ఈ జగత్తంతా ఆహారంగా ఆయన లోపలికి తీసుకుంటున్నాడు అంటే అదొక గొప్ప భోజనం కలవాడు అని, గొప్ప ఆశ గల దుర్వాసునికి ఆహారాన్ని ఇచ్చినటువంటి వాడు అని అర్థాలు చెప్పారు. మరి దుర్వాస మహాముని శిష్య బృందాలతో వచ్చి భోజనం పెట్టమని అడిగితే స్నానం చేసి రమ్మని చెప్పినప్పుడు అక్కడ అక్షయ పాత్ర ఉన్నా అది కడిగి పెట్టిన తర్వాత మళ్ళీ అది అక్షయం అవదు గనక వాళ్ళు బాధపడుతూ కృష్ణ పరమాత్మని తలుచుకుంటే వచ్చి ఆ అక్షయ పాత్ర తీసుకుని దానిలో ఆయనే సృష్టించాడు మెతుకుని. ఆ మెతుకుతో సర్వ పదార్థాల్ని సృష్టించి వాళ్ళ వాళ్ళందరికీ కూడా భోజనాన్ని పెట్టించిన స్వామి మహాశనుడు. అందుకని గొప్ప ఆశగల దుర్వాసునికి ఆహారాన్ని ఇచ్చినటువంటి వాడు అని మహాశనుడని అన్నారని అర్థం చెప్పారు సత్యసంధులు. విజ్ఞులు స్వామిని ఓం మహాశనాయ నమః అని కీర్తిస్తూ ఉన్నారు. తర్వాత ఈ విధంగా మహాశన అయినటువంటి స్వామి ఇలా ఈ విధంగా కనిపిస్తున్నటువంటి సమస్త సృష్టి జీవులు, మరి ఈ సృష్టిలో ఉన్నటువంటి గ్రహ గోళాలు అన్నీ కూడా అదృశ్యమై అవ్యక్తమై భగవంతుల్లోకి అంతర్ధానం అవుతున్నాయి. ఒకప్పటికి అంటే కల్పాంతములో లయమయ్యేటప్పుడు మరి జగత్తేమిటి, గ్రహాలేంటి, గోళాలేంటి అన్నీ కూడా అదృశ్యమైపోతాయి. ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి అంటే ఆ భగవంతునిలోకే వెళ్ళిపోతున్నాయి. అట్లా లోపలికి తీసుకున్నటువంటి స్వామి మళ్ళీ ఊరుకుంటున్నాడా? మళ్ళా సృష్టిని అంతటిని కూడా కల్పిస్తాడు, మళ్ళీ తనలోకి తీసుకుంటూ ఉంటాడు. ఇది ఆయన యొక్క ఆట, క్రీడ అని అంతటినీ మరి గ్రహిస్తున్నాడు, వదులుతున్నాడు. కనుక ఆయన ఈ మొత్తం సృష్టిని తినివేయగలిగేటువంటి వాడు, తినివేసేటువంటి వాడు గనక ఆయన్ని మహాశనుడు అన్నారు. అటువంటి మహాశనునికి నమస్కారం చేసుకుంటూ, నీవే సృష్టిస్తున్నావు, పోషిస్తున్నావు, లయం చేస్తున్నావు. ఆ లయం చేసుకునేటువంటి ఈ సృష్టిలో ఉన్నటువంటి మమ్మల్ని మళ్ళీ తిరిగి మళ్ళీ పుట్టకుండా నీలోనే ఉంచుకునేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించమని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.